హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala Vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఇంట్లోనే సింపుల్గా అలాగే చాలా టేస్టీగా ఉండే సమోసా అయితే చేశాను. అది కూడా ఆనియన్ స్వీట్ కార్న్ వేసి సమోసా చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఇక్కడ త్రీ ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పచ్చిమిరపకాయ కూడా రౌండ్ కట్ చేసుకున్నాను. బాండి పెట్టేసి ఇందులో కొంచెం ఆయిల్ మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కడి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఆనియన్స్ అనేవి త్వరగా వేగుతాయి. ఈ ఆనియన్స్ అనేవి మరీ బ్రౌన్ కలర్ రావక్కర్లేదు, కొంచెం మగ్గితే సరిపోతుందండి. మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనము సమోసాలలో ఫిల్ చేస్తాం కాబట్టి అందులో డీప్ ఫ్రై అవుతుంది. సో మగ్గితే సరిపోతుంది. ఇంకా ఇందులోకి స్వీట్ కార్న్ కూడా కొంచెం వేసాను. ఎంత ఒక స్వీట్ కార్న్ తీసుకొని అందులో సగం మాత్రమే ఈ విధంగా ఒలిచి వేసానన్నమాట. వేసేస్తే ఇవి ఆ వేడికి మగ్గిపోతాయి. అది కాకుండా మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది. సో ఇంకా ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్నాము. బాగా ఉడికిపోతాయి స్వీట్ కార్న్ అనేవి కూడా. ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేద్దాం. ఇందులోకి కారం సరిపడా వేసుకోండి, కొంచెం యాడ్ చేసుకోండి, ఎక్కువ కూడా అక్కర్లేదు, కొంచెం అయితే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. ఇందులోకి చాట్ మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే గరం మసాలా వేయండి. ఇంకా ధనియాలు, జీలకర్ర అన్నీ కలిపిన పొడి, గరం మసాలా పొడి అనుకోండి, అది కూడా యాడ్ చేశాను. ఒక స్పూన్ ఉన్నర శనగపిండి యాడ్ చేశాను, ఎందుకంటే స్పైసెస్ అంతా ముక్కలకి పట్టడానికి. ఒక చిటికెడంతా పంచదార, చిటికెడంటే ఒక పావు స్పూన్ పంచదార కూడా యాడ్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. స్పైసెస్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, టేస్ట్ మారిపోతుంది. నేను చెప్పినట్టు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది కూడా. ఇప్పుడు స్పైసెస్ అన్నీ యాడ్ చేసి సిమ్లో ఉంచేసి బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇందాక కొంచెం యాడ్ చేసాం కదా, సరిపోకపోతే చూసి యాడ్ చేసుకోండి. ఇంకా మొత్తం అంతా ఒకసారి కలిపేసి ఈ మిశ్రమాన్ని అంతా బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ స్టఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ సమోసాలో. సమో అంటే సమోసా చేస్తాం కదా, ఈ స్టఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకది చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు సమోసాలు ఎలా తయారు చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇవి షీట్స్ అండి. వన్ టెన్ రూపీస్ ఏమో షీట్స్ పడ్డాయన్నమాట కాస్ట్. ఫిఫ్టీ షీట్స్ వస్తాయి ఇందులో. ఇప్పుడు ఆ షీట్స్ని ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు క్లాత్లో చుట్టి పెట్టండి, లేదు మనం చేసుకునే ముందు అయితే తీసి పెట్టేస్తే ఈ విధంగా మెత్తగా వస్తాయి. వెంటనే చేయాలంటే ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే చేయకూడదు, ఒక పది నిమిషాల పాటన బయట పెడితే మెత్తగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఒక సైడ్ నుంచి మరొక వైపుకి ఈ విధంగా పైకి ఫోల్డ్ చేసి ఆ కోన్ షేప్ని మళ్ళీ రివర్స్ చేసి ఇటు సైడ్కి ఫోల్డ్ చేయాలన్నమాట. వీడియోలో మీకు అర్థమవుతుండొచ్చు, అలా చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు స్టఫ్ని ఈ దాంట్లో మొత్తం పెట్టేసుకోవాలి. ఈ షీట్స్ వన్ టెన్ రూపీస్ అయితే పడ్డాయి, ఫిఫ్టీ షీట్స్ వచ్చాయండి. లేదు అనుకుంటే మైదా పిండితో చేసుకోవచ్చు, కానీ అది చాలా ప్రాసెస్. ఇదైతే సింపుల్గా అయిపోయింది, నాకు బాగా నచ్చింది అనమాట. ఇప్పుడు స్టఫ్ అంతా ఫిల్ చేసేసి దీనికి మనము గోధుమ పిండి వాటర్ కలిపి ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే షీట్స్ అనేవి ఊడిపోకుండా బాగా అంటుకుంటాయి. ఇంకా గోధుమ పిండి దీనికి పూసేసి మనము స్టఫ్ చేసాం కదా, ఆ పార్ట్ని ఈ విధంగా ముందుకి అనాలన్నమాట. కోన్ షేప్ లాగే ముందుకి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి చేత్తో పట్టుకొని ఈ కార్నర్కి ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకి కోన్ షేప్ వస్తుంది. ఇంకా మిగిలిన ఇదంతా ఇక నేను చూపిస్తున్నట్టుగా సేమ్ కోన్ షేప్ లాగే ఫోల్డ్ చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. మీకు వీడియోలో అర్థమవుతుంది నేను చెప్పేదానికంటే, అలా చేసేయండి. ఇంకా మిగతా అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. మీకు ఎక్కడైనా గ్యాప్ అనిపిస్తే అక్కడ గోధుమ పిండి ఈ విధంగా అంటించేసి ప్రెస్ చేశారంటే అంటుకుంటుంది. ఇంకా అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఈ విధంగానే ఇక్కడ ఇన్ని సమోసాలు అయితే చేసేసాను. ఇది చేయడమే కష్టము, డీప్ ఫ్రై చేయడం చాలా ఈజీ. ఇక్కడ మీరు చూడండి, చాలా ఈజీగా వచ్చేసాయి. చాలా బాగుందన్నమాట. ఇట్లా చేస్తుంటే మనం మైదా పిండితో చేయొచ్చు, కానీ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఇవే బెస్ట్ అనిపించింది నాకైతే. బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే ఆయిల్ అనేది మరీ హీట్ అవ్వకూడదు, కొంచెం మీడియంగా హీట్ అయిన తర్వాత మనము సమోసాలు వేసుకోవాలన్నమాట. అట్లా వేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కరకరలాడుతూ బాగా వస్తాయి సమోసాలు. హైలో ఉంచామనుకోండి కలర్ వచ్చేస్తాయి, కానీ కరకరలాడవన్నమాట, తర్వాతకి మెత్తగా అయిపోతాయి. సో మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపుతున్నాను నేనైతే. కొంచెం టైం పడుతుంది డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా, ఎందుకంటే మీడియం ఫ్లేమ్లో ఉంచుతాం కాబట్టి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఏంటా ఇంత కష్టంగా ఉంది, ఈజీ అంటుంది ఏంటి అని అనుకోవద్దు, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక చెప్తారు చాలా బాగున్నాయని.
చూసారా ఎంత కలర్గా ఎంత బాగున్నాయో. ఇంకా మిగతాయి కూడా అంతే మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఫ్రై చేసేసుకోవడమే. ఇంకా అంతేనండి, tasty tasty onion sweet corn samosa అయితే రెడీ అయిపోయింది. అసలు కలర్ చూసారా, గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత బాగున్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.